కళింగ వైశ్యుల జీవితాల్లో ఒడుగు ఓ ప్రధాన ఘట్టమని, ఒడుగుతో వారికి సర్వ హక్కులు లభిస్తాయని కళింగ వైశ్య రాష్ట్ర కార్పొరేషన్ మాజీ చైర్మన్ అందవరపు సూరిబాబు అన్నారు. శ్రీకాకుళం నగరంలోని ఆనందమయి కళ్యాణ మండపంలో మంగువారితోట కళింగ కోమటి సంఘం ఆధ్వర్యంలో 400 మందికి ఉపనయనాల కార్యక్రమం సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒడుగుతో తమ సామాజిక వర్గంలోని యువతకు వివాహం, బాధ్యతలు తదితర హక్కులు లభిస్తాయని తెలిపారు. నేటి ఆధునిక కాలంలో యువతకు గోత్రం, వంశం వంటివి కూడా తెలియని పరిస్థితి కొందరిలో ఉందని తెలిపారు. సుమారు 6 లక్షల రూపాయలు వెచ్చించి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన పొందూరు వెంకటరమణ, మురళీకృష్ణ, లక్ష్మణరావులను అభినందించారు. ఉపనయనాలు చేసుకున్న యువతకు మంచి భవిష్యత్తు ఉండాలని సూరిబాబు ఆకాంక్షించారు. మంగువారితోట కళింగ కోమటి సంఘం అధ్యక్షులు మురళీకృష్ణ మాట్లాడుతూ ఉపనయనాల కార్యక్రమం ప్రతి ఏటా నిర్వహించటం ఆనవాయితీగా వస్తోందన్నారు. ఈ ఉపనయనాల కార్యక్రమం మంచి ఆహ్లాదకరమైన ఆధ్యాత్మికమైన వాతావరణంలో సాగిందని వివరించారు.
ఈరోజు మా ప్రెసిడెంట్ గారు పొట్టూరు వెంకటరమణ గారు, అలాగే మా గౌరవ సభ్యులు పొట్టూరు లక్ష్మణరావు గారు, అలాగే మరొక 21 మంది కార్యవర్గంతో మేము వీళ్ళందరూ ఆర్థికంగా మాకు సహాయపడ్డారు. చాలామంది ఫిజికల్గా మేమందరం కలిపి ఈ కార్యక్రమాన్ని చాలా గ్రాండ్గా ఈరోజు నిర్వర్తించాం. ఈరోజు 250 మందికి శివమతస్తులకి, అదేవిధంగా 150 మందికి విష్ణు మతానికి ఉపనయన కార్యక్రమం జరుగుతుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, చాలా ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి ఈరోజు వచ్చిన చాలామంది వచ్చి వారు తమ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. అందులో భాగంగా మా సూర్యబాబు గారు కూడా వచ్చి ఈరోజు వారు బ్లెస్సింగ్స్ ఇచ్చారు. వారికి కూడా మా ధన్యవాదాలు.
వల్ల ఈ ఒడుగు వల్ల, థ్రెడ్ మ్యారేజ్ వల్ల వాడికి ఒక హక్కు వస్తుంది. అన్ని రకాల హక్కులు వస్తున్నాయి. వివాహం చేసుకోవడానికి కానీ, బాధ్యతలు చేపట్టడానికి కానీ ఒక హక్కు వస్తుంది. ఈరోజు పూర్వతరంగా ఈరోజు తరంలో చాలామందికి గోత్రం అంటే ఏమిటి, వంశం అంటే ఏమిటి, అమ్మమ్మ నాన్నమ్మ తాతగారు అంటే ఏమిటి, మేనత్త మేనమామ పిన్ని పెద్దమ్మ ఇవన్నీ కూడా ఈ యొక్క ఈ కార్పొరేట్స్ లేకపోతే వేరే ఆలోచనలతో ఈ మీడియాస్ కొంత వాట్సాప్ తాలూకా ప్రభావం వలన పిల్లలందరూ కూడా కొంత, అందరూ కాదు, కొంత డైవర్ట్ అవుతున్నారు. ఇలాంటి సాంప్రదాయం గురువులు, వైష్ణవ గురువులు మరి విశాఖపట్నం వచ్చారు, శ్రీకూర్మ వాస్తవ్యులు. అదే రకంగా మాకు బెంగళూరు నుంచి శైవ గురువు గారు వచ్చారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి సుమారు 6 లక్షల రూపాయలు ఖర్చు ఉంది. ఈ ఖర్చుకి మేజర్ పార్ట్ మా పొందురమణ గారు, మా మురళి గారు, లక్ష్మణరావు గారు, మిగతా 21 మంది కార్యసభ్యులు ఎవరి దగ్గర ఒక రూపాయి అడగకుండా ఈ కార్యక్రమం చేశారు. మీడియా మిత్రులు నేను కోరేది ఏంటంటే, ఇలాంటి పవిత్రమైన కార్యక్రమాలు కులాలు మతాలు సంబంధం కాకుండా ఇలాంటి పవిత్రమైన కార్యక్రమాలు ఒక సంస్కారవంత కార్యక్రమాలు ప్రజలకు తెలియజేసిన బాధ్యత మీకు ఉంది.
అయితే ఏదైనా చేయాలని అందరూ ఉత్సాహపడుతున్నారు. ఎలాగైనా మరొక మంచి కార్యక్రమం చేద్దామని చెప్పేసి మేము ఆనాడు పిక్నిక్లోనే స్టేజ్ మీదే ఉపనయన కార్యక్రమం చేస్తే బాగుండు ఆ ఆలోచనలో ఉన్నాం. అందరి సహకారం ఉంటే కంపల్సరీ చేస్తాం. ఇది చాలా మంచి కార్యక్రమం. ఉపనయనం అంటే సగం పెళ్ళి, ఉప అంటే సగం, నయనం అంటే మ్యారేజ్. పెళ్ళికి ముందడుగు వయసుల్లో అది దైవం నుంచి ఉంది, అది ఇప్పుడు కాదు. బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్రులు నాలుగు జాతులు, నాలుగు జాతులు వైశ్యులు మూడోవారు. అంటే ఈ కులం వైశ్య అనేది పురాతన నుంచి ఉన్నటువంటి జాతి. దీనికి మంచి ఔన్నత్యం తీసుకురావాలని చెప్పేసి మేము అనుకున్నాం.